ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసేయండి సార్.
ఇలా చూడండి సార్.
ఆ చేయి ఫ్రంట్ కండి, కొంచెం ఫ్రంట్ కట్టండి.
పోస్టర్ రిలీజ్ అయితే మాత్రం ఈ విధంగా జరుగుతుంది. మీ అందరి సహాయ సహకారం కోరుకుంటూ 31వ తారీఖు నాడు సాయంత్రం.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఈ కార్యక్రమానికి వచ్చిన మా ఊరి పెద్దలు దాసరి తమ్మనదర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పదిల మురళి గారు, జనసేన టౌన్ ప్రెసిడెంట్ గారు, తర్వాత ఎవరైతే ప్రముఖులు జనసేనకు సంబంధించిన ఎవరైతే ప్రముఖులు వచ్చారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇది నిర్వర్తించడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న దారుణమైన రాజకీయ పరిస్థితుల మీద భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి ఒక సాధన కోసం అద్భుతమైన దివ్య ప్రణాళికతోటి వాళ్ళు ముందుకొచ్చారు. దీని సందర్భంగా మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన, నా రామసేన తరపు నుంచి కంబాల శ్రీనివాసరావుగా అధ్యక్షుడిగా కంబాల శ్రీనివాసరావుగా నేను కూడా ఈ మహాయజ్ఞంలో ఎంతవరకు నేను సహాయపడడానికి అవకాశం వస్తుందని ఆలోచించుకుంటే చాలా సులువైన మార్గం నాకు ఒకటే అనిపించింది. చిత్రీకరణ ద్వారా ఒక చిత్రం రిలీజ్ చేయడం ద్వారా ప్రజలందరి మనసులోకి అత్యంత తేజోవంతంగా, చురుకుగా నా విషయాలని, భావజాలాన్ని ప్రవేశపెట్టొచ్చనే ఆలోచన వచ్చింది. దానికోసం అని చెప్పని ఈ దాడి భారతదేశంపై అనేది క్యాప్షన్ పైన ఉంటుంది, కిందన దాడి సినిమాని తీసాం. ఇది సినిమా అంటే దీంట్లో నటీనటులు ఉండరు, చాలా నూతన విధానంతో డాక్యుమెంటరీ చిత్రం అనే విధంగా డాక్యుమెంటరీ చిత్రం తీసాం. ఇది సోషల్ మీడియాలో లభించేటువంటి అన్ని రకాల విషయ సేకరణ చేస్తూ దాన్ని హృదయంగా, అంటే అందమైన రీతిలో సాధారణ జనాలకి మనసులోకి వెళ్ళే విధంగా దానికి రకరకాల సొబగులు చేర్చుతూ, అంటే మనం డైరెక్ట్గా మనం ఏదైనా చెప్తే అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ జనాల మనసులో కూర్చుని ఎలా చూపిస్తే వీళ్ళకి అర్థమవుతుందనే విధంగా ఒక ప్రయత్నం చేశాను. నాకు సంతృప్తినిచ్చింది. చాలామంది మిత్రులు చూపించాను, దొరగారికి కూడా చూపించాను. ఎవరికి చూపించినా అది మొహమాటం కానీ మొహస్తుతి కానీ చెప్పినట్టుగా కాకుండా చాలా బాగుంది అని చెప్పి ఒక రకమైన వాళ్ళ యొక్క ఆహభావాన్ని బట్టి అర్థం చేసుకున్నాను. నాకు ముఖ్యంగా నేను కూడా ఒక ఆడియన్స్గా నేను ఎప్పుడు ఫిల్మ్ చూస్తాను. అంటే నేను దీనికి కథ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే మొత్తం నేనే చేశాను. వాయిస్ కూడా నేనే ఇచ్చాను. బెంగళూరులో 4 రోజులు డబ్బింగ్ కూడా ఇచ్చాను నేను. సో ఈ చిత్రం రూపొందించడం జరిగింది. ఈ చిత్రం యొక్క ముఖ్యోద్దేశం అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశం ఉండే వివిధ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఎంతో అద్భుతమైన కార్యక్రమాలకి వాళ్ళు దేశ భద్రత కోసం, దేశ రక్షణ కోసం ఎన్ని పనులు చేస్తున్నారో దానికి ఆటంకం కలిగించే ఎవరైతే దుర్మార్గపు రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళని అడ్రస్ చేస్తూ ఈ చిత్ర నిర్మాణం జరిగింది. అంతేకాకుండా హిందూ ధర్మమైన సనాతన ధర్మం మీద ఏ విధంగా దాడి జరిగింది, ఆ దాడి ఏ విధంగా కొనసాగుతున్న మీద కూడా ఒక ప్రత్యేకమైన విధానం రూపొందించడం జరిగింది. ఇవన్నీ చేస్తూ ఈ చిత్ర నిర్మాణం జరిగి ఈ రోజున పోస్టర్ రిలీజ్ అనేది మాకు ఎప్పటి నుంచో గోకవరం ప్రజలకి ఆయన ఆద్యుడు కాబట్టి దాశరథి అమ్మన్నర్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిపిస్తూ ఓపెన్ చేస్తాం, పోస్టర్ రిలీజ్ చేస్తాం, దాడి సినిమా పోస్టర్ రిలీజ్ చేస్తాం. దీని తర్వాత మా కార్యక్రమం ఏంటంటే 31వ తారీఖు నాడు సాయంత్రం ఇదే ప్రాంగణంలో నేను దాదాపుగా 70 గ్రామాలకు వరకు, 70 గ్రామాలకి దేవాలయ నిర్మాణాలకి, తర్వాత జీర్ణమైపోయిన ఆలయాలు అంటే పాడైపోయిన దేవాలయాలు పునర్నిర్మాణం చేయడం కోసం, అలాగే జాతి మత కుల విచక్షణ లేకుండా మళ్ళీ నేను ఒకసారి చాలా క్లియర్గా చెప్తాను.